Hello friends, hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నిన్న ఈవినింగ్ అయితే నేను మా అక్క ఇద్దరం కలిసి పార్క్ అయితే వెళ్ళాము. పార్క్లో చిన్న వీడియో అయితే తీసుకున్నాము ఫ్రెండ్స్. పార్కు నుండి ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేనైతే వంట చేస్తున్నాను. ఈ కర్రీ పేరు అయితే వంకాయ టమాటా కర్రీ, చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా అయితే మనము వంకాయలు అయితే కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకోవాలి ఫ్రెండ్స్. బౌల్లోకి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత అయితే కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ వేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత అయితే మనము వంకాయలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. వంకాయలు వేసుకొని 2 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. వంకాయలు కొద్దిగా మగ్గిన తర్వాత మనం టమాటా అయితే వేయాలి ఫ్రెండ్స్. టమాటా కూడా వేసేసి సాల్ట్ అయితే వేయాలి. టమాటా వేసుకున్న తర్వాత సాల్ట్ వేస్తే తొందరగా టమాటా మగ్గుతాయి ఫ్రెండ్స్. అందుకోసం అయితే మనము సాల్ట్ అయితే వేయాలి. సాల్ట్ వేసిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేయాలి ఫ్రెండ్స్. పసుపు వేసి ఒక 5 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత అయితే మనము కారం అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వంకాయ కర్రీ చాలా బాగుంటుంది. నేను వంకాయలో చాలా రకాలు చేస్తాను ఫ్రెండ్స్. ఇంకో వంకాయ టమాటా కర్రీ అయితే అది చాలా బాగుంటుంది. ఇందులో అయితే ఆనియన్స్ అయితే వేసాము కదా, వంకాయ టమాటా కర్రీలో అయితే ఆనియన్స్ అయితే వెయ్యము ఫ్రెండ్స్. ఓన్లీ వంకాయ టమాటాతోనే చాలా టేస్ట్ వస్తుంది ఆ కర్రీ. అదైతే నాకు ఫేవరెట్ కర్రీ, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కారం వేసుకొని ఒక 5 నిమిషాలు అయితే కలుపుకోవాలి. కలుపుకొని కారం అంతా ముక్కలుగా పట్టేసేపు మనమైతే క్యాప్ పెట్టుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎలా బాగుందో, ఎంత బాగుంది ఫ్రెండ్స్. వంకాయ టమాటా కర్రీ చాలా బాగుంటుంది. కొంతమందికి అయితే వంకాయ ఇష్టం ఉండదు ఫ్రెండ్స్, కానీ నాకైతే వంకాయ కర్రీ చాలానే ఇష్టము. తర్వాత అయితే మనము కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకున్న తర్వాత ఒక నిమిషం అయితే కలుపుకోవాలి. కలుపుకుంటే మనకైతే వంకాయ కర్రీ అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఈ కర్రీ అయితే రైస్లోకి చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. మేమైతే పార్క్ వెళ్ళామన్నాము కదా ఫ్రెండ్స్, అక్కడైతే ఫ్లవర్స్ అయితే వీడియో తీసాము. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఈ ఫ్లవర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, చిన్న వీడియో అయితే తీసుకున్నాము నేను మా అక్క ఇద్దరం కలిసి. చూడండి ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ పార్క్లో అయితే వాకింగ్ చేయడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి మాకైతే ఫోటో దిగుతున్నారు.
చూడండి ఎలా దిగుతున్నారు. వాకింగ్ చేసే వాళ్ళకైతే ఈ పార్కు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదైతే చాలా పెద్ద గ్రౌండ్ ఉంటుంది. గేమ్స్ ఆడుకునే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలైతే వచ్చి చాలా బాగా ఆడుకోవచ్చు ఈ పార్కులో. కబడ్డీ, బాలాట, క్రికెట్ అలాంటివి అయితే ఆడుకోవచ్చు ఫ్రెండ్స్. షటిల్ కూడా ఆడుకోవచ్చు. గ్రౌండ్ చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి. ఈ ఫ్లవర్ అయితే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, వైట్. ఈ వైట్ కలర్ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి. ఈ ఫ్లవర్స్ చూస్తే నాకైతే అమ్మాయిలే గుర్తుకొస్తారు ఫ్రెండ్స్. ఈ ఫ్లవర్స్ ఎంత వైట్గా ఉంటాయో అమ్మాయి మనసు కూడా అంత సున్నితంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అమ్మాయిలు అయితే చాలా సున్నితంగా ఉంటారు ఈ ఫ్లవర్స్ లాగానే. ఈ రెడ్ కలర్ ఫ్లవర్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి ఈ పార్కులో. ఈ ఫ్లవర్స్ అయితే మనము దేవునికి కూడా పెట్టచ్చు ఫ్రెండ్స్. దేవుని పూజకు కూడా వాడుకోవచ్చు ఈ ఫ్లవర్స్ అయితే మనము. ఈ ఫ్లవర్ చూడండి ఫ్రెండ్స్, రెడ్ ఫ్లవర్ బాగుంది. Okay friends.